రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొని వచ్చి మెడికల్ కాలేజీలకు ఒక్కొక్క మెడికల్ కాలేజీకు దాదాపుగా మూడు నాలుగు వందల కోట్లు ఖర్చు పెట్టినారు. ఒక్కొక్క మెడికల్ కాలేజీకి అరవై నుంచి డెబ్బై ఎకరాల ప్రాపర్టీ ఉంది. ఒక్కొక్క మెడికల్ కాలేజీ వాల్యూ తక్కువలో తక్కువ అంటే దాదాపు నాలుగు వందల నుంచి ఐదు వందల కోట్లు అవుతుంది. ఐదు వందల కోట్ల విలువ చేసే మెడికల్ కాలేజీని ప్రైవేటు వాళ్లకు సంవత్సరానికి ఐదు వేల రూపాయలు బాడికి ఇవ్వడం అనేది ఇంతకంటే రాష్ట్రాన్ని దోపిడీ చేయడం కంటే ఇంకొకటి లేదు. ఈ కార్యక్రమాన్ని అంతా అడ్డుకోవడానికి, దీన్ని గవర్నర్ దృష్టికి తీసుకుపోయి దీన్ని ఆపడానికి ఈరోజు కోటి సంతకాల కార్యక్రమం చేస్తా ఉన్నాం. దాదాపు పదివేల కోట్ల ఆస్తి, పన్నెండు మెడికల్ కాలేజ్ అంటే దాదాపు పదివేల కోట్ల విలువ చేసేటువంటి ఆస్తిని మొత్తం కలిపితే సంవత్సరానికి అరవై వేల బాడీకి వచ్చేటువంటి కార్యక్రమం తీసుకుపోతున్నారు. ఇది రాష్ట్రాన్ని దోపిడీ చేసుకోవడం, పేద విద్యార్థులకు అందరికీ కూడా రేపొద్దున వాళ్ళకు ఎంబీబీఎస్ సీటు కావాలంటే ఒక్కొక్కరు కోటి రూపాయలు పెట్టి సీటు కొనాల్సి వస్తుంది. ప్రభుత్వం అయితే ఫ్రీ సీట్ అవుతుంది. కాబట్టి ఈ టీచింగ్ హాస్పిటల్ ద్వారా చేసేటువంటి ట్రీట్మెంట్ కూడా డబ్బులు కట్టి ట్రీట్మెంట్ తీసుకునే పరిస్థితి వస్తుంది. ఈరోజు ఆరోగ్యశ్రీ సేవలు కూడా మూడు వేల కోట్ల బకాయిలు చెల్లించకపోవడం వల్ల ఆరోగ్యశ్రీ సేవలు కూడా ఆగిపోయినాయి. పేదలందరూ కూడా వాళ్ళకు వైద్యం అందక వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి దీన్ని అన్నింటినీ కూడా గవర్నర్ దృష్టికి తీసుకుపోయి ఇవన్నీ సరిచేయడానికి గవర్నర్కు రాష్ట్ర ప్రజలలో కోటి సంతకాలు సేకరించి గవర్నర్కి ఇచ్చి ఈ ప్రక్రియనంతా కూడా ఆపాలని ఈ కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారు రూపొందించడం జరిగింది. ప్రజల నుంచి మంచి స్పందన వస్తుంది. ప్రజలందరూ కూడా మేము ఏ ఇంటి దగ్గర పోయినా కాలేజీలన్నీ కూడా గవర్నమెంటే నడపాలి, ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వకూడదు, ఇంత చీప్గా ఇచ్చి డబ్బులు కొట్టేయడం మంచి పద్ధతి కాదు అని అందరూ కూడా స్వచ్ఛందంగా ముందరికి వచ్చి సంతకాలు పెడుతున్నాం. మేము ఇంటింటికి వెళ్ళి సంతకాల సేకరణ చేస్తుంటే మంచి స్పందన కనిపిస్తుంది. ఇది కనుక ఆపకుంటే ప్రభుత్వానికి ఆ ప్రజల నుంచే తీవ్రమైనటువంటి వ్యతిరేకత, తిరుగుబాటు స్టార్ట్ అవుతుందని తెలియజేస్తా ఉన్నాం.